క్రాప్ హాలిడే ప్రకటించే దుస్థితి యూరియా కోసం లైన్లలో యుద్ధాలు చేసే పరిస్థితి నేను చెప్తుంది అబద్ధమా మీరు చూస్తున్నారు గ్రామాల్లో మీరు చూడండి ఒక మాట లైన్లు కడుతున్నారు చెప్పులు లైన్లో పెడుతున్నారు రైతులు మరి అవన్నీ పేపర్ వాళ్ళు ఫోటోలు తీసి మా తమ్ముళ్ళు వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెడుతున్నారు మరి తప్పించుకోవాలా ఏం చేయాలా అందుకే కొత్త ఉపాయం పనినాడు రేవంత్ రెడ్డి గారు కొత్త ఉపాయం కనిపెట్టినాడు ఏమని షాప్ లో కాదు యాప్ లో ఇస్తా అన్నాడు షాప్లో ఇయ్యడంట యూరియా యాప్ లో యాప్ లో ఎప్పుడుంటూరియా షాప్ లో ఉంటేనే కదా ఉండేది షాప్ లో ఉంటేనే కదా యాప్ లో ఉండేది అది లేదంట కానీ ఇప్పుడు ఇంకొక కొత్త ఆలోచన యూరియా కార్డు అంటే ఇప్పుడు ఈ గ్యారంటీ కార్డులు అయిపోయినాయి గ్యారంటీ కార్డులు మొత్తం అయిపోయినాయి అంటే ఇంకా అన్ని అమలైపోయినాయి అన్ని జరిగిపోయినాయి ఇప్పుడు యూరియా కార్డు ఇస్తారంట నేను ఒకటే అడుగుతున్నా ఆలోచించమని కోరుతున్నాం రైతు బిడ్డలందరూ కేసీఆర్ గారు పదేళ్లు ప్రభుత్వాన్ని నడిపినప్పుడు ఒక ఆటో వాడికి డబ్బులు ఇస్తే బాయ్ కాడికి వచ్చి బంగారం వలే ఆరు కావాలంటే ఆరు పది కావాలంటే పది బస్తాలు వేసిపోయిన మాట ఆదికుందా వాస్తవమేనని చెప్పేది మరి కేసీఆర్ ఉన్నప్పుడు యూరియా కోసం కుస్తీలు లేవు విత్తనాల కోసం పోటీలు లేవు కరెంటు కష్టాలు లేవు క్రాప్ హాలిడే లేవు రైతు బంధు కోసం ప్రభుత్వం వైపు తిరిగి చూసే అవసరం లేదు ఏవీ లేకుండా కడుపులో చల్లగదలకుండా రైతన్నను మరి కంటికి రెప్పలా కాపాడుకున్నాడా లేదా కేసీఆర్ గారు